నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, నిన్న సజ్జల చేసినటువంటి కామెంట్స్, రూల్ ఉందని పట్టించుకుని రూల్ ప్రకారం వెళ్ళేవాళ్ళు మాకు అవసరం లేదు, అడ్డం పడి గొడవ పెట్టుకునే వాళ్ళే మాకు కావాలని చెప్పేసి నిన్న వాళ్ళ పోలింగ్ ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో, కౌంటింగ్ ఏజెంట్లు, వాళ్ళందరికీ బాగా మోటివేట్ చేసి ధైర్యాన్ని నింపి పంపించినటువంటి తీరు, వాళ్ళకి ఇచ్చినటువంటి సలహాను చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది? దాని రిఫ్లెక్షన్స్ ఏ విధంగా ఉండే ఛాన్స్ ఉంది?
అసలు సిసలు నాయకత్వపు లక్షణాలు అనేది క్రైసిస్ పీరియడ్లో తన శ్రేణుల్లో మనోధైర్యాన్ని నింపే విధంగా, తన శ్రేణుల్లో పోరాటతత్వాన్ని పెంచే విధంగా, వాళ్ళ నైతికతని నైతిక స్థైర్యాన్ని పెంచే విధంగా ఉండాలి. అంటే క్రైసిస్ పీరియడ్లో నాయకుడి సమర్థత బయటకు వస్తుంది. ఇవాళ ఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతికూల పరిస్థితులు ఎదురవుతున్నది వాస్తవం. అన్ని విధాల ఆ సంకేతాలు చాలా బలంగా, ప్రకృతి కూడా ప్రకృతి ధర్మాన్ని పోషిస్తుంది. ఎందుకంటే 2019 ఎన్నికల నాడు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక హానీమూన్ పీరియడ్. ఆయన ఏది తలిస్తే అది జరిగింది ఆ రోజు. కేంద్రంలో నరేంద్ర మోడీ గారితో చంద్రబాబు నాయుడు గారికి ఉన్న వైరుధ్యం, తెలంగాణలో కేసీఆర్ గారితో చంద్రబాబు నాయుడు గారికి ఉన్న వైరుధ్యం, రాష్ట్రంలో ప్రత్యేక హోదా సాధన సమితుల పేరిట వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారితో ఉన్న వైరుధ్యం, అప్పటికే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారితో విభేదించిన నేపథ్యం, ఇట్లా ఎటు చూసినా చంద్రబాబు నాయుడు గారి శత్రుకూటంలో కనిపిస్తూ ఉన్నాయి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఆడిందాట పాడింది పాటగా నడిచింది. అగ్రిగోల్డ్ బాధితుల పక్షాన పోరాడుతున్న కమ్యూనిస్టులు, ఇట్లా ఎవరికి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని ఓడించడానికి ఎవరి వంతు ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికి సహకరించారు. ఆ సహకారం వల్ల ఆయనకు అంతటి ఘన విజయం దక్కింది. ఇవాళ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి? ఈ వారం రోజులకు గమనించుకుంటే మనం, ఈ వారం రోజులని కాదు, ఈ ఎన్నికలకు సమాయత్తం అయ్యే ప్రాసెస్లో భాగంగా ఉద్యోగ వర్గాలతో ఉన్న రిఫ్ట్ నేపథ్యంలో ఉపాధ్యాయుల్ని ఎన్నికల విధులకు దూరం చేయాలని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆలోచన చేశారు. కానీ ఆయన ఆలోచనని ఎలక్షన్ కమిషన్ భంగం చేసింది. గ్రామ వార్డు సచివాలయ సిబ్బందితో ఎన్నికలు నిర్వహించాలని చెప్పని ప్రయత్నం చేశారు. వాళ్ళల్లో కొద్ది మందిని అది ఈ వేలుకి ఇంకు రాసే స్థాయి వరకే వాళ్ళని పరిమితం చేసింది తప్ప మిగిలిన ఎన్నికల విధుల్లో వాళ్ళని తీసుకోవడానికి వీల్లేదు అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారి ప్రయత్నాన్ని నియంత్రించింది ఎన్నికల సంఘం. వాలంటీర్ల ద్వారా తనకు కొంత సానుకూలత తెచ్చుకోవాలని ప్రయత్నం చేశారు. ఎలక్షన్ కమిషను దాన్ని భగ్నం చేసింది. ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారు ఆశించిన ప్రయోజనాలు దక్కకపోగా ఆయన ఇంకొక ప్రయత్నం ఏం చేశారు? ఎప్పుడో జనవరి 23వ తారీఖు నుంచి మార్చి 14 దాకా 6 సంక్షేమ పథకాలకు సంబంధించిన ఆ లబ్ధిదారులకి 75 లక్షల మంది లబ్ధిదారులకి ఆ సంక్షేమ ఫలాలు అందిస్తూ డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా నేను బటన్ నొక్కుతున్నా మీకు నిధులు నేరుగా మీ అకౌంట్లోకి వచ్చేస్తున్నాయని చెప్పని చెప్పారు. కానీ ఒక్క రూపాయి వాళ్ళని అకౌంట్కి జమ కాల. ఆ డబ్బులు మొత్తాన్ని ఒక దగ్గర స్టోర్ చేసి అట్టిపెట్టి మే 13వ తారీఖు ఎన్నికైతే మే 10వ తారీఖు 11వ తారీఖు వాళ్ళ అకౌంట్లో డబ్బులు పంపించి ఒక ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ క్రియేట్ చేసుకోవాలని ప్రయత్నం చేశారు. ఎన్నికల కమిషన్ దాన్ని సాగనివ్వాల. చివరికి ఎక్కడికి వెళ్ళిందంటే ఇది ఉద్యోగులు, ఉపాధ్యాయులు, ఎన్నికల విధుల్లో పాల్గొంటున్న వాళ్ళందరూ కూడా లక్షలాదిగా పోస్టుల బ్యాలెట్లు నమోదు చేసిన తర్వాత ఆ పోస్టుల బ్యాలెట్లు నమోదు చేసే ప్రాసెస్లో ఫెసిలిటేషన్ సెంటర్స్లో ఆర్ఓలు ఆ బ్యాలెట్ వెనక వైపు సీలేయలేదు అని చెప్పని దాని ప్రాతిపదికగా ఓట్లను డిస్క్వాలిఫై చేయాలని చెప్పని వైసీపీ పార్టీ తెగ ప్రయత్నం చేసి, అంటే ఇవాళ ఈ ఓట్లన్నీ కూడా తనకు ప్రతికూలంగానే ఉంటాయనే భావంతో ఒక ప్రయత్నం చేసినా దాన్ని ఎలక్షన్ కమిషన్ పరిగణలోకి తీసుకోలే, ఇవి చెల్లుబాటు అవుతాయని చెప్పి నాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ
అంటే ఇక్కడ వస్తున్న అంశం ఏంటంటే మిగతా రాష్ట్రాలన్నింటికి ఒక రూలు, ఆంధ్రప్రదేశ్ మాత్రమే ఒక రూల్ ఏంటి అనేది కదా ఇప్పుడు తెర మీద తెస్తుంది.
అదే దాన్నే చెప్పబోతున్నా. ఇటువంటి పరిస్థితుల్లో ఎలక్షన్ కమిషను నవంబర్ 30 తారీఖు తెలంగాణలో జరిగిన ఎన్నికల సందర్భంగా, డిసెంబర్ 3వ తారీఖు జరిగిన తెలంగాణ ఓట్ల లెక్కింపు సందర్భంగా ఇదే వెసులుబాటు కల్పించడం జరిగింది. అది ప్రొసీడింగ్స్ నా దగ్గర కూడా ఉంది ఇప్పటికీ. ఎలక్షన్ కమిషను ఆర్ఓ రూల్ బుక్లో స్పష్టంగా మెన్షన్ చేస్తుంది. ఎందుకంటే ఓటరు ఓటు నమోదు చేసుకున్నాడు.
అవును.
ఆ నమోదు చేసుకున్నప్పుడు ఎలక్షన్ విధుల్లో ఉన్న అధికారి అతను సంతకం చేస్తే సరిపోద్ది. సీలు వెయ్యటం వేయకపోవటం అనేది ఆ అధికారి చేయాల్సిన విధి, అది ఓటర్కి సంబంధం లేదు.
ఇక్కడ సంతకాలు కూడా లేవంటున్నారు.
సంతకాలు ఉన్నాయి,
ఓకే, సంతకాలు మాత్రమే ఉన్నాయి.
సంతకాలు ఉన్నాయి, సంతకాలు ఉన్నాయి, చెల్లుబాటు అవుతాయి. అసలు సంతకమే లేదంటే దాన్ని పరిగణలోకి తీసుకోరు. ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే వాళ్ళు సీలు గురించి ప్రస్తావిస్తున్నారు. అంటే సీలు సంతకం అంటే వెనక వైపు సంతకం.
అవును.
ఇక్కడ వాళ్ళు చెప్తున్నది ఏంటి, ఎలక్షన్ కమిషన్ చెప్తున్నది బ్యాలెట్లో ఏ అధికారి దగ్గర ఓటు నమోదు చేశామనే డీటెయిల్స్, ఓటు ఎవరిది అనేది డీటెయిల్స్ అవి మెన్షన్ చేస్తూ ఓటు వేస్తే సంతకం చేసి సీలు వేయాల్సిన ఆర్ఓ అతను నిర్లక్ష్యం ప్రదర్శించినందుకు ఓటర్ ఎందుకు మూల్యం చెల్లించుకోవాలి?
అదే కదా.
ఆర్ఓ అనే అతను part and parcel of election commission.
అవును.
ఎలక్షన్ కమిషను తన విధులు నిర్వహించడంలో వైఫల్యం చెందినందుకు ఓటర్ మూల్యం చెల్లించాల్సిన నెస్టీ లేదు.
ఇక్కడ ప్రశ్న అంతా ఆర్ఓలు ఎందుకు ఇలా చేశారు,
ఆర్ఓలు అధికార పార్టీకి కొంత లబ్ధి చేకూర్చే లక్ష్యంతో కొంతమంది ఆర్ఓలు ఈ విధంగా వ్యవహరించారనేది వాస్తవం.
అందరూ కాకపోయినా.
కొంతమంది అయితే ఇక్కడ అటువంటి వాళ్ళ వ్యవహార శైలిని కట్టడి చేయటం కోసం ఎలక్షన్ కమిషన్ ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్కే పరిమితం కాదు. డిసెంబర్ 3వ తారీఖు రోజు తెలంగాణ ఎన్నికల సందర్భంగా ఏ విధానాన్ని అడాప్ట్ చేసుకున్నారో అదే విధానాన్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూడా అడాప్ట్ చేసుకున్నారు. ఈ సందర్భంగా సజ్జల రామకృష్ణారెడ్డి ఏమంటున్నాడంటే, దీన్ని మేము కోర్టులో ఛాలెంజ్ చేస్తాము, election commission Chandrababu virus తోటి పనిచేస్తుంది, చంద్రబాబు వైరస్ పట్టింది ఎలక్షన్ కమిషన్కి, పచ్చ సిరాతో రాసిచ్చిన ఆదేశాలు వాళ్ళు అమలుపరుస్తున్నారు అని చెప్పని చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ కమిషన్ని డిక్టేట్ చేస్తున్నారు అన్నట్టుగా అభిప్రాయం కలిగించే ప్రయత్నం చేస్తూ నిన్న తమకు సంబంధించిన కౌంటింగ్ ఏజెంట్ల శిక్షణా శిబిరంలో రూలు ఫాలో అవ్వాల్సిన నెస్టీ లేదు, మీరు ఘర్షణపూరిత వాతావరణం సృష్టించైనా సరే అక్కడ మనకి అనుకూలంగా రూల్స్ మళ్ళీ విధంగా ప్రయత్నం చేయాలని చెప్పని రెచ్చగొట్టే ధోరణితో వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు.
Already
మొన్న ప్రెస్ మీట్లో రాష్ట్ర వ్యాప్తంగా కౌంటింగ్ సెంటర్లో ఘర్షణలు చెలరేగడానికి ఆస్కారం ఉంది అని చెప్పని ఒక బెదిరింపు ధోరణి ప్రదర్శించాడు. ఈ సందర్భంగా నా అప్పీల్ ఏంటంటే వైసీపీ పార్టీ శ్రేణులకు కూడా ఉదయం 10-11 గంటలకి మీకు ఒక స్పష్టత వచ్చేస్తుంది. ఇప్పటికే మీకు ఆ స్పష్టత ఉంది, మీరు నెగ్గబోతున్నారా ఓడబోతున్నారా అనేది. ఇటువంటి పరిస్థితుల్లో సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు ఏదైనా ఒక బూతులోకి వచ్చి ఏజెంట్గా కూర్చొని అక్కడ వాళ్ళు కూడా స్వయంగా ఒక ఘర్షణపూరిత వాతావరణంలో పాల్గొంటే దాని ద్వారా ఎదురయ్యే పరిస్థితులు ఏంటి, పరిణామాలు ఏంటి అనేది వాళ్ళు కూడా రుచి చూస్తారు. అట్లా కాకుండా వాళ్ళు రెచ్చగొట్టారు కదా అని చెప్పని మీరు కూడా రెచ్చిపోయి బూత్ కౌంటింగ్ సెంటర్లోకి వెళ్ళి అక్కడ 3 లేయర్ భద్రతా వ్యవస్థ ఉంటుంది, అక్కడ complete CC camera surveillance ఉంటుంది, పూర్తిగా అధికార వ్యవస్థ ఉంటారు.
CC camera surveillances.
మీరేదో ఎన్నికల బూతుల దగ్గర వందలాది మంది వచ్చి ఘర్షణకు పాల్పడ్డాం కదా, ఇదే ఆధిపత్య ధోరణి కౌంటింగ్ సెంటర్లో కూడా ప్రదర్శిస్తాము అని అంటే పోలింగ్ బూతుల్లోకి కర్రలు, కత్తులు, కర్రలతోటి మీరు ఎంటర్ కాగలిగారు. కౌంటింగ్ సెంటర్లోకి అక్కడ ఉండే భద్రతా వ్యవస్థలో మిమ్మల్ని నకసక పర్యంతరం చెక్ చేసినాక, నకసక పర్యంతరం చెక్ చేసిన తర్వాత మిమ్మల్ని లోపలికి అలో చేస్తారు.
పైగా మీకు అనుభవం కూడా ఉంది కదా.
నేను 2001 స్థానిక సంస్థల ఎన్నికల్లో మా మండల జడ్పీటీసీ క్యాండిడేట్ తరఫున చీఫ్ కౌంటింగ్ ఏజెంట్గా ఉన్నా. ఆనాటి నుంచి నాకు చాలా స్పష్టమైన అనుభవం ఉంది. కాబట్టి ఒళ్ళు పొంగించుకొని ఏదో సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పాడు కదా అని చెప్పని మీరు అక్కడ మీకు ఏదైనా అన్యాయం జరుగుతుంటే మీ హక్కుల కోసం మీరు పోరాటం చేయొచ్చు, మీరు నిలదీయొచ్చు, నిగదీయొచ్చు. కానీ అక్కడ ఉద్దేశపూర్వకంగా అలజడి సృష్టించాలి, అక్కడ జరుగుతున్న ఆ లెక్కింపు ప్రక్రియను అడ్డుకోవాలి, అక్కడ మీ మాట నెగ్గించుకోవాలి అని చెప్పని అత్యుత్సాహ ప్రదర్శన చేస్తే ఖచ్చితంగా మీ మీద సుమోటోగా కేసులు బుక్ అవుతాయి. మిమ్మల్ని పోలీసులు వారి రీతిలో వాళ్ళు హ్యాండిల్ చేస్తారు. ఆ రోజు ఈపు బద్దలయ్యేది, ఈ వీపు చీమనెర్రలు పగిలేది మీకు.
ఒళ్ళు బొంగితే వీపులు పగులుతాయి అంటారా?
మీ నాయకుడు వైఖరి ఒక్కసారి గుర్తు చేసుకోండి. అతని గెలుపుకి, అతని భవిష్యత్తుకి ఈరోజు ఆ పార్టీ ఈ స్థాయిలో నిలబడటానికి కీలకంగా దోహదం చేసింది ఆయన చెల్లెలు షర్మిల. ఈరోజు ఆమెనే మెడబట్టి బయటికి నెట్టిన తర్వాత, అతని సొంత చిన్నాన్న కుమార్తెనకే ఆ ఇంట్లోకి ప్రవేశం లేని తర్వాత, అతని తల్లే ఇతను కాదు అని చెప్పని ఇతనికి ప్రత్యర్థిగా పోటీ చేసిన షర్మిల గారికి ఓటేయమని చెప్పని అపీల్ చేసిన తర్వాత మీకు అంతకన్నా ఏదో విలువిస్తారు, మీ కష్ట నష్టాలు వచ్చి అండగా నిలబడతారని చెప్పని అత్యాశలకు పోవద్దు. రేపు రోజున మీరు అన్యాయం అవుతారు. కొద్ది గంటల్లో అధికార మార్పిడి జరగబోతున్న సందర్భంలో మీరు నెగ్గబోతున్న పార్టీకి వ్యతిరేకంగా ఈ ఘర్షణ పూరిత వాతావరణం సృష్టించుకొని కోరి కోరి మీ ఇళ్ల మీదకి సమస్యలు తెచ్చుకోకండి. మీ అండకొచ్చేవాళ్ళు కానీ, మీకు వెన్నుదట్టి మేము ఉన్నామని చెప్పని చెప్పేవాళ్ళు కానీ ఒక్కడు దొరకడు. ఈ సజ్జల రామకృష్ణారెడ్డి అసలే దొరకడు. ఇటువంటి వాళ్ళ మాటల ప్రభావంతో మీరు తప్పుడు నిర్ణయాలు చేసి మీరు బలిగావద్దు.